Welcome to mee inti vanta by lakshmi. Mee inti vantalo ఈ రోజు సన్నకారపూసని చేసి చూపిస్తున్నాను. వీడియోలో చూపించినట్లుగానే సన్నకారపూసని చేసినట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదండి, ఈ సన్నకారపూస ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ, చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ సన్నకారపూసని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక చిన్న మిక్సీ జార్లో 2 పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. ఈ మిరపకాయలు చాలా కారంగా ఉన్నాయి, తక్కువగా ఉన్నవైతే ఒక 2 ఎక్స్ట్రా వేసుకోవచ్చు. 2 ఇంచుల వరకు అల్లాన్ని కూడా పై చిక్కు తీసేసి చిన్న ముక్కలుగా వేసాను. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నాను. వెల్లుల్లి రెబ్బలు 10 నుంచి 12 వరకు వేసుకున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ వాము, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని హాఫ్ కప్పు వరకు నీళ్లు వేసేసుకుని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నీళ్లు ఎక్కువ వేసుకుని గ్రైండ్ చేసుకోలేము కాబట్టి కొద్దిగా నీళ్లు మాత్రం వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి చెక్ చేసుకొని బాగా గ్రైండ్ అయిందా లేదా అనేసి. ఇలా గ్రైండ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఇంకా ఒక కప్పు నీళ్లు వరకు వేసేసుకొని మొత్తం బాగా కలిపేసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. మనం సన్నకారపూస చేస్తున్నాం కాబట్టి డైరెక్ట్ గా వేసుకోకూడదు. మనం ఇప్పుడే వేరొక బౌల్లోకి ఫిల్టర్ కూడా చేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్ గా పిండిలోనే ఫిల్టర్ చేస్తాను. చూసారు కదా, ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మరొక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని అందులో ఒక స్టైరర్ పెట్టేసుకొని శనగపిండిని 3 కప్పుల వరకు వేస్తున్నాను. ఒక కప్పు శనగపిండి వేసుకుని ఇలా జల్లించుకోవాలి. జల్లించుకోవడం వల్ల పిండిలు ఏమన్నా ఉంటే ఫిల్టర్ అయిపోతాయి. జల్లించుకోకుండా చేసుకోకూడదు. సన్నకారపూస కాబట్టి ప్రతిదీ జల్లించుకొనే చేసుకోవాలి. ఇలాగే 3 కప్పుల శనగపిండిని జల్లించుకోవాలి. ఇలా ఉండల్లా ఉంటే చేత్తో ఇలా అనేసామంటే నీట్గా వచ్చేస్తుంది. కొత్తగా చేసే వాళ్ళ కోసం ఈ ప్రాసెస్ అంతా చూపిస్తున్నాను. ఇప్పుడు 3 కప్పుల శనగపిండిని జల్లించేసుకున్నాను. ఇప్పుడు 1 కప్పు పొడి బియ్య పిండి కూడా వేస్తున్నాను. పొడి బియ్య పిండి అంటే మనకు సూపర్ మార్కెట్స్ లో ప్యాకెట్స్ లా దొరుకుతుంది కదా, అదైనా వేసుకోవచ్చు. లేకుంటే ఇంట్లో బియ్యాన్ని కడిగి వెంటనే ఆరబెట్టేసి కూడా మనము ఇలా పౌడర్ లాగా చేసి పెట్టుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. చూసారు కదా, పిండిలో ఇలాంటివి ఉంటాయి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ సాల్ట్ మీ రుచికి సరిపడా వేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు, అలాగే 2 టీ స్పూన్ల వరకు నెయ్యి కానీ బటర్ కానీ ఆయిల్ కానీ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నెయ్యి వేసుకున్నాను. ఏది కూడా వేడి చేయాల్సిన అవసరం లేదు. మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పిండిని సాల్ట్ సరిపోయిందా లేదా అనేసి ఇలా చెక్ చేసుకోవచ్చు. సాల్ట్ సరిపోలేదు అనుకుంటే ఇక్కడ ఇంకొద్దిగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నాకైతే సరిపోయింది. అలాగే పిండి కూడా ఇలా ఉండలాగా చేస్తే ఉండలాగా రావాలి. ఇలా రాలేదు అనుకుంటే నెయ్యి కానీ బటర్ కానీ ఆయిల్ కానీ వేసేసి కలిపేసుకోవచ్చు ఇలా వచ్చేంత వరకు. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నాం కదా మసాలాని, ఈ మసాలా నీళ్లతోనే మనము పిండిని కలుపుకోవాలి. ఇందులో ఒక జల్లెడ పెట్టేసుకొని ఈ వాటర్ని ఫిల్టర్ చేసుకోవాలి.
ఇలాగే మనం మొత్తం కూడా ఈ మసాలా నీళ్ళతోనే కలిపేసుకోవాలి పిండిని. నీళ్ళు ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మరి గట్టిగా ఉండకూడదు, అలానే మరి జారుగా కూడా ఉండకూడదు. వీడియోలో చూపిస్తున్నట్లు ఉంటే సరిపోతుంది. అప్పుడే సన్నకారపూస అనేది చాలా బాగా వచ్చేస్తుంది. పిండి మరీ జారుగా ఉంటే ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తాయి, అలాగే గట్టిగా ఉంటే ప్రెస్ చేయడానికి కష్టంగా ఉంటుంది. కాబట్టి మనకు కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపిస్తున్నట్లుగా ఉంటే సరిపోతుంది. ఇలా చేతికి జిగురు జిగురుగా అంటుకున్నట్లు ఉంది కదా, కాబట్టి 1 టీ స్పూన్ ఆయిల్ వేసేసుకొని పిండిని కలుపుకుంటున్నాను. చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసేసుకొని సిలిండర్ షేప్ లోకి చేసుకోవాలి. ఇలా చేసుకొని మనము పక్కన పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మురుకులు గొట్టం తీసేసుకున్నాను. చిన్న రంధ్రాలున్న ప్లేట్ పెట్టేసుకుని మురుకులు గొట్టానికి పెట్టేస్తున్నాను. ఈ మూత అనేది చాలా గట్టిగా పెట్టుకోవాలి, లూజ్గా పెట్టకూడదు. ఆయిల్లో పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి లూజ్గా ఉంటే, కాబట్టి మనం జాగ్రత్తగా గట్టిగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు లోపల ఆయిల్ ని రాసుకుంటున్నాను. ఆయిల్ రాసుకోవడం వల్ల పిండి పెట్టి ప్రెస్ చేసినప్పుడు ఈజీగా కిందికి దిగేస్తుంది. ఇప్పుడు మురుకుల పిండిని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ముప్పావు వంతు నింపేస్తున్నాను. ఇప్పుడు పై మూతను కూడా బాగా గట్టిగా పెట్టేసుకోవాలి, ఎక్కడే కానీ లూజ్ అనేది ఉండకూడదు. ఈ కారపూసని వేడి వేడి ఆయిల్లో డైరెక్ట్ గా చేసుకుంటాం కాబట్టి మూతలు అనేటివి ఎక్కడే కానీ లూజ్ ఉండకూడదు. ఇలా మూత పెట్టేసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్ గా పెట్టకూడదు, ఇలా పండేసి పెట్టుకోవాలి. స్ట్రైట్ గా పెట్టామంటే పిండి అంతా కిందికి దిగుతుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది పిండి కలిపేటప్పుడే పెట్టేసుకున్నామంటే మనకు టైం సేవ్ అవుతుంది. ఇప్పుడు ఆయిల్ వేడైందా లేదని కొంచెం పిండి వేసాను. వేసిన వెంటనే పైకి రావాలి. ఆయిల్ వేడి అనేది అంత బాగా అయి ఉండాలి. ఇప్పుడు స్టవ్ ని హై ఫ్లేమ్ లోనే పెట్టేసుకుని ఈ సన్న కారపూసని ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేస్తున్నప్పుడు శనగపిండి కాబట్టి ఇలా బాగా పొంగుతూ ఉంటుంది, చేతికి బాగా వేడి తగులుతుంది కాబట్టి చేతి మీద కొంచెం ఊదినట్టు ఊదుకోవాలి, వేడి తగలకుండా. ఒకవైపు కాలిన తర్వాత మరోవైపు తిప్పేసుకోవాలి. కొద్దిగా గట్టి పడిన తర్వాతనే మరోవైపు తిప్పేసుకోవాలి. వెంటనే గరిటె అనేది పెట్టకూడదు మెత్తగా ఉన్నప్పుడు. ఈ సన్నకార పూస పెద్ద టైం ఏమీ తీసుకోదు, చాలా ఫాస్ట్ గానే ఫ్రై అయిపోతుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో. మిగతా అన్నిటిని కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా కరివేపాకును కూడా ఫ్రై చేసుకుని ఈ కారపూస పైన వేసేసుకుంటే మనకు సన్న కారపూస అనేది రెడీ అయిపోయినట్టే. అంతేనండి, చాలా సింపుల్ గా చాలా టేస్టీగా ఉండి సన్న కారపూసని ప్రిపేర్ చేసుకున్నాం కదా. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసే ముందు వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి. వీడియోలో చెప్పినట్టే చేసినట్లయితే చాలా టేస్టీగా వచ్చేస్తాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ కానీ సబ్స్క్రైబ్ కానీ చేసుకోవట్లేదు. మీ లైక్ సబ్స్క్రైబ్ అనేది నాకు చాలా సపోర్ట్ ఇస్తుందండి. ఇంకా కొత్త రెసిపీస్ చేయాలనేసి మోటివేషన్ కూడా వస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్ కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.